ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఏబదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దేవుణ్ణి నమ్మినప్పుడు ఆయన మన జీవితంలో కార్యాలు చేస్తాడు అని విశ్వసించినప్పుడు మనము గొప్ప కార్యాలను మన జీవితంలో చూడగలము అని లేఖనములు సెలవిస్తున్నాయి. నమ్మువానికి సమస్తము సాధ్యమే అని వాక్యము సెలవిస్తుంది. మరి నమ్మని వానికి, దేవునిపై విశ్వాసము లేని వానికి ఏదైనా అసాధ్యముగానే కష్టముగానే కనబడుతుంది. దేవుణ్ణి తెలుసుకోవడము, ఆయన సజీవుడైన దేవుడని గ్రహించడము ఎంత ముఖ్యమైనదో ఆయనపై నమ్మకము ఉంచడము కూడా అంతే ముఖ్యము. అనేకులు దేవుణ్ణి నమ్ముటకు సందేహిస్తారు లేదా నమ్మినట్లు నటిస్తారు. అవును ప్రియులారా, మీరు వింటున్నది నిజమే, నమ్మినట్లు నటిస్తారు. ఎందుకు ఈ రాత్రి నేను ఈ మాట అంటున్నాను అనంటే, దేవుడు నమ్మిన వానికి సమస్తము సాధ్యమే అంటుంటే మన జీవితంలో దేవుని నమ్ముకున్నామని చెప్పుకునే మన బ్రతుకుల్లో దేవుని కార్యాలు ఎందుకు జరగడము లేదు అనంటే, నమ్ముతున్నాము అని మనము నటిస్తూ ఉన్నాము అని అర్థం. దేవుణ్ణి నిజముగా నమ్మడం అంటే ఏంటి అనంటే, మనము మన జీవితాన్ని, మన సమస్యను పూర్తిగా దేవుని చేతిలో పెట్టి విశ్రాంతి తీసుకోవడమే. మనకు అర్థమయ్యే విధముగా మనం మాట్లాడుకోవాలి అనంటే, మనము ఒక ఊరి నుండి ఇంకొక ఊరికి ప్రయాణించాలంటే బస్సు లేదా ట్రైన్ ఏదైనా వాహనం ఎక్కాలి కదా. అయితే ఆ వాహనము మనల్ని మనం అనుకున్న ఆ ఊరికి, ఆ స్థలానికి తీసుకుని వెళుతుంది అని నమ్మితే సరిపోతుందా? నమ్మి నేను బస్ స్టాండ్లోనే కూర్చుంటున్నానని మనము బస్సు ఎక్కకుండా ఉంటే మనము చేరుకోవాలనుకున్న ఆ ఊరికి, ఆ స్థలానికి చేరుకోగలమా? చేరలేము. మనం అనుకున్న మన యొక్క గమ్యస్థానము చేరుకోవాలనంటే తప్పకుండా ఆ వాహనము ఎక్కి కూర్చోవాలి. అనగా మనము పూర్తిగా సరెండర్ అయిపోవాలి. అప్పుడు మాత్రమే మన ప్రయాణము కొనసాగి మనం అనుకున్న గమ్యానికి చేరగలుగుతాం. అదే విధముగా ప్రియులారా, దేవుణ్ణి నమ్మాము అని నోటితో చెప్పుకుంటే సరిపోదు. ఆయనకు మనల్ని మనము అప్పగించుకోవాలి. అప్పుడే ఆయన కార్యాలు మనము కన్నులారా చూడగలుగుతాం. ఈ రాత్రి లేఖన భాగములో ఒక వ్యక్తి కుమారుడు చావు బ్రతుకుల్లో ఉండగా అతను యేసయ్య దగ్గరికి వస్తాడు, స్వస్థపరచమని వేడుకుంటాడు. లేఖన భాగములో మనము చూస్తే స్పష్టముగా వ్రాయబడి ఉంది, తన కుమారుడు చావ సిద్ధమై ఉండెను గనక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలనని వేడుకొనెను అని. అనగా ఆ వ్యక్తి ఉద్దేశము ఏంటంటే, యేసయ్య స్వయముగా వచ్చి అతని కుమారుణ్ణి ముడితే అతని కుమారుడు స్వస్థపరచబడతాడని ఆ వ్యక్తి అనుకున్నాడు. అయితే యేసయ్య మాత్రము ఒక మాట పలికాడు. అదేంటి అనంటే, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుష్యుడు యేసు క్రీస్తు ప్రభు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను అని. ప్రియ సహోదరి సహోదరులారా, అతనికి ఉన్నది ఒకటైతే యేసయ్య మరొక మాట పలికాడు. యేసయ్య వస్తాడు అని ఆ వ్యక్తి అనుకున్నాడు, కానీ ఆయన రావడము లేదు. పైగా కుమారునికి స్వస్థత వచ్చిందని చెప్పి వెళ్ళమన్నాడు. ప్రాథమికంగా అయితే ఇప్పుడున్న మనమైతే యేసయ్యనే మన ముందు ఉంటే, ఆ వ్యక్తి స్థలములో మనమే ఉంటే యేసయ్య ఇంటికి వచ్చి మన కుమారుణ్ణి ముట్టేదాకా ఆయన్ని వదిలిపెట్టము. అవసరమైతే నిరాహార దీక్ష ఆయన చేస్తాము, కానీ ఆయన్ని మాత్రము ఇంటికి తీసుకుని వెళ్లాల్సిందే, లేదంటే స్వస్థత రాదు అని మన ఉద్దేశము. స్వస్థపడతాడు అని చెప్పాను కదమ్మా, ఇంకా నీవు వెళ్ళు అంటే అలా కుదరదు, మీరే రావాలి అని పట్టుబడతాం. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజున ఆ వ్యక్తి మరేమనుకున్నాడో ఏం ఆలోచించుకున్నాడో తెలియదు, కానీ యేసయ్య మాటను గౌరవించి నమ్మి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అని లేఖనముల ద్వారా మనమీ రాత్రి చూడవచ్చు. అతను వెళుతూ ఉండగానే తన పనివారు ఎదురొచ్చి ఆయనతో చెబుతున్నారు, అయ్యా, నీ కుమారుడు స్వస్థత పొందుకున్నాడు. ఎప్పుడు పొందుకున్నాడు అని ఆ అధికారి అడిగితే, ఏ క్షణమైతే యేసయ్య నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పాడో ఆ క్షణమే స్వస్థత పొందుకున్నట్లు గ్రహించాడు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి నమ్మడము అంటే నమ్మినట్లు నటించడము కాదు, అవుతుందులే జరుగుతుందులే అని మాట్లాడడము కాదు. నమ్మితే విశ్వాసముతో చెప్పాలి, ఇది జరుగుతుందని, దేవుని వాక్యానికి ఆ శక్తి ఉందని గ్రహించి ముందుకు సాగాలి. అప్పుడు అన్ని కార్యాలు అవే సర్దుకుంటాయి, అవే కుదుట పడతాయి. నువ్వు ఏ సమస్యతో ఈ రాత్రి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ అడుగుతున్నావో ఆ సమస్య నుండి విడుదల వచ్చింది అని నమ్ము. అకార్యమైపోయింది అని విశ్వసించు. నీవు దేని గురించి ప్రార్థిస్తున్నావో అది దేవుడు చేసేశాడు కాబట్టి దాని గురించి చింతపడటము, బాధపడటము మానేస్తే ఆ వ్యక్తి ఎలా అయితే నమ్మి వెళ్ళిపోయాడో, మంచి శుభవార్త విన్నాడో, అలాగే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు నమ్మి దేవుణ్ణి విశ్వసించి ముందుకు సాగగలిగితే, ఆయనకు నీవు నీ జీవితాన్ని ఈ రాత్రి అప్పగించుకుంటే, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు గొప్ప శుభవార్తను వింటావు, అద్భుతాలను కన్నులారా చూస్తావు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ప్రేమ, నమ్మకము, కృపగలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, మిమ్మల్ని నమ్మి పూర్తిగా మీ పైనే ఆధారపడి మీ పైనే ఆనుకొని జీవిస్తే మా జీవితాలలో గొప్ప కార్యాలు మేము చూడగలమని, అయ్యా నమ్మువానికి సమస్తము సాధ్యమేనని ఈ రాత్రి లేఖనముల ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి సరిచేసినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు. దేవా, ఎందరైతే బిడ్డలు ఏ ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఈ రాత్రి ఉన్నారో, వేదనతో, బాధతో ఉన్నారో, కృంగిపోతున్న స్థితిలో, నలిగిపోతున్న స్థితిలో ఉన్నారో నా తండ్రి, వారిని మీరు ఆదరించండి అయ్యా, బలపరచండి. విరిగి నలిగిన హృదయమును మీరు అలక్ష్యము చేసే దేవుడవు కాదు ప్రభువా. ప్రతి బిడ్డకు సమాధానము దయచేయండి. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృప రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను అయ్యా జ్ఞాపకము చేసుకోనండి, ముట్టండి, స్వస్థపరచండి. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి ముందుకు నడిపించి అయ్యా వారు వ్రాసే వ్రాయబోయే పరీక్షల్లో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని నాయన. అయా, వారి జీవితాలలో వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి ఆర్థిక బంధకముల నుంచి బిడ్డలను విడిపించి శాంతిని సమాధానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి అయ్యా వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని ఆయా బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఈ రాత్రి మీ సేవకుల కొరకు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి అయ్యా ఇంకా ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను బలపరిచి నడిపించి అచ్చోట మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా ఆ రక్షణ సువార్తను విని మీ వైపు నడిచే కృప దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ రాత్రి మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ రాత్రి బిడ్డ ఎక్కర ఈ అవసరత దేవా ఏ కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను నీకు తెలియజేస్తున్నారో అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించే దేవుడు వింటున్నావు. అయ్యా, సమాధానాన్ని దయచేసే దేవుడు వింటున్నావు. ఈ రాత్రి ప్రత్యేకంగా బిడ్డలను మరొక మారు జ్ఞాపకము చేసుకొని అయ్యా, వారున్న ఆపదల నుంచి, అక్కరల నుంచి, అవసరతల నుంచి, దేవ బంధకాల నుంచి బిడ్డలను విడిపించి అయ్యా మీ సమృద్ధికరమైన దీవెనలు బిడ్డలపై కుమ్మరించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన మరొక నూతన దినములోనికి మమ్మలందరినీ ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.